ఫస్ట్ కపి రూపంలో వచ్చిన పరమేశ్వరుడుగా, వానరములలో శ్రేష్ఠుడుగా, వాయుపుత్రుడుగా, అంజనీకేసరి తనయునుగా, సీతారాముల దుఃఖ నివారకుడుగా, లక్ష్మణుని ప్రాణదాతగా, సర్వదేవతా స్వరూపుడిగా, సర్వబాధ దుఃఖ నివారకుడుగా, నిరంతర రామనామ ధ్యాన పరాయణుడుగా, దశముఖ మరియు శతముఖ రావణాసుర సంహారంలో ప్రముఖ పాత్ర వహించిన వానిగా, సూర్య భగవానుని శిష్యుడుగా, భక్తజన సంరక్షకుడుగా, త్రిమూర్త్యాత్మక స్వరూపుడుగా, శ్రీరామ దూతగా మా బాధలను నివారించమని కపిరూపములో ఉన్న స్వామిని చేయు ఉపాసన. ఇది తూర్పు ముఖం. 2 వరాహం. సముద్రములో మునిగిపోయిన భూమిని పైకి తెచ్చిన వరాహ స్వామి వలె భూపుత్రికయగు సీతాదేవిని శోక సముద్రము నుండి పైకి తెచ్చినటులా సంసార సాగరంలో మునిగిపోతున్న మమ్ములను పైకి తీసుకుని రమ్మని వరాహ ముఖములో ఉన్న ఆంజనేయుని చేయు ఉపాసన ఉత్తరముఖం. 3 నరసింహ. ప్రహ్లాదుని రక్షించుటకై నరసింహ అవతారం స్వీకరించి హిరణ్యకశిపుని సంహరించినటులా మిక్కిలి బలమైన మా శత్రువులను రూపుమాపి రక్షించమని నరసింహస్వామి ముఖరూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని చేయు ఉపాసన. ఇది దక్షిణ ముఖం. 4 గరుడ. సముద్ర లంఘనము మరియు సంజీవనీ పర్వతమును తెచ్చు కార్యక్రమములో గరుడ వాహనము వలె అత్యంత వేగముగా ప్రయాణించినట్లుగా మా ప్రాణరక్షణ గావించి అన్ని కష్టములను శీఘ్రముగా నివారించి కాపాడమని గరుడ ముఖములో ఉన్న ఆంజనేయ స్వామి ఉపాసన పడమర ముఖం. 5 అశ్వము. సకల విద్యా అధిదేవతగా ఉన్న హయగ్రీవుని ముఖముతో ఉన్న వేద వేదాంగుడైన ఆంజనేయ స్వామిని మాకు సకల విద్యలు ప్రసాదించమని చేయు ఉపాసన. వాసుదేవ.